Praise the Lord, praise the Lord. అందరికీ వందనాలండి. ఒక కీర్తనాకారుడు దావీదు గారు, మరి దావీదు గారు ఒక కీర్తనలో ఒక మాట చెప్పారండి. ఈరోజు వరదల బాధితులు ఎంతమంది ఉన్నారు, ఇంకా వరదలు మీ ప్రాంతానికి ఎవరైతే ఇంకా రాలేదు, మీ ప్రాంతానికి రాలేదు, ప్రతి ఒక్కరికి ఈ మాట నేను గుర్తు చేస్తున్నాను. కొన్ని వేల సంవత్సరాల కిందట కూడా ఇలాంటి వరదలు వచ్చాయి. దావీదు కన్నా ముందు మరి దేవుడు సృష్టికర్త నుంచి ఆర్డర్ ప్రకారం వర్షం వచ్చి మరి నోవాహు దినాల్లో ముందు జనాలందరూ కొట్టుకుపోయారు, ఇలాంటి వరదల్లో కొట్టుకెళ్ళిపోయారు. అయితే దావీదు కాలంలో కూడా వచ్చి ఉన్నదంట. ఎందుకంటే కీర్తనలు 69వ కీర్తన 15వ వచనం నేను చదువుతున్నాను చూడండి. నీటి వరదలు నన్ను ముంచనీయకుము, అగాధ సముద్రము నన్ను ముంచనీయకుము, గుంట నన్ను మృంగనీయకుము. ఈరోజు మరొకసారి చదువుతున్నాను. నీటి వరదలు 15వ వచనం, 69వ కీర్తన 15వ వచనం. నీటి వరదలు నన్ను ముంచనీయకుము, అగాధ సముద్రమును నన్ను మృంగనీయకుము, గుంట నన్ను మృంగనీయకుము. ఈరోజు దావీదు గారు ఆనాడు చెప్పారు. మరి దేవుడికి మొరపెట్టాడు గనక ఆ మొర మరి కీర్తనలు 18వ కీర్తన 6వ వచనం చదువుకోండి. డైరెక్ట్ దేవుడు చెవులోకి వెళ్ళిపోయిందంట ఆ మొర. ఆ సమయంలో కూడా వరదలు వచ్చి ఉండొచ్చు. ఎందుకంటే ఈ మాట వర్ణించారంటే ఆ ప్రాంతంలో కూడా వరదలు వచ్చి ఉంటాయి. వారిని వారి కుటుంబాన్ని దేవుడు రక్షించినట్టు, మరి దావీదు గారికి దీర్ఘాయు ఉన్నట్టు మన బైబిల్ గ్రంథం చూస్తున్నాం గనక, ఆయన మొరపెట్టాడు గనక ఆయనకి దీర్ఘాయు ఉందని మరి 103వ కీర్తనలో చక్కగా స్పష్టంగా మంచి సాక్ష్యం చెప్పాడు. ఎంత సాక్ష్యం చెప్పాడు అంటే ఆ మాట కూడా మీరు విందాం చూడండి. ఈ మాట విందాము. 103వ కీర్తన ఈ మాట విందాం చూడండి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారముల్లో దేనిని మరువకము. చూడండి, ఎంతో ఉపకారం చేశాడంట. ఆయన్ని, ఆయన కుటుంబాన్ని రక్షించాడంట. ఆయన ఏజ్ అయిపోయిన తర్వాత ఈ యొక్క సాక్ష్యము అందరికీ చెబుతూ 103వ కీర్తన రాసుకున్నారు కనుక నేను ఈరోజు వరద బాధితులు ఎంతమంది ఉన్నారో అందరూ కూడా దయచేసి, ఎందుకంటే 121వ కీర్తన మనం చదువుకుంటే ఎక్కడి నుంచి సహాయం వస్తుంది అంటే పరలోకంలో నా తండ్రి యెహోవానే నాకు సహాయం కలుగును అనే మాట మనం చూడగలుగుతున్నాం. వరద బాధితులతో చిక్కిపోయిన ప్రతి ఒక్కరు కూడా దేవుణ్ణి తలుచుకోండి. ఖచ్చితంగా ఏదో రూపంలో మీ అందరికీ కూడా సహాయం చేస్తాడు. అలాగే ఇంకా వరదలు ఇంకా రాలేదు మా ప్రాంతానికి అనుకున్న వారు కూడా ముందు జాగ్రత్తగా దేవుణ్ణి తలుచుకొని, ప్రభువా నీ గుడారానికి ఎటువంటి తెగులు సమీపించదన్నావు. నువ్వు మొన్న నీకు విరోధంగా రూపాన్ని ఆయుధం వర్ధిల్లదన్నావు. అయ్యా, మేము ప్రార్థిస్తున్నాం, మా గృహం చుట్టూ మీ అగ్ని ఉంచండి, మీ యొక్క దేవదూతలు ఉంచండి ప్రభు, మమ్మల్ని మీరు కాపాడండి ప్రభు అంటే ఆయన కాపాడే దేవుడిగా 121వ కీర్తన పూర్తిగా చదువుకోండి. ఆయన నీ ప్రాణం కాపాడేవాడిగా ఉన్నాడు గనక దయచేసి ప్రతి ఒక్కరూ సర్వకోటి సృష్టికర్తని తలుచుకొని మీరందరూ రక్షించబడండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ బ్రదర్ సిస్టర్స్, మరి చాలామంది వరద బాధితులుగా ఎంతోమంది ఉన్నారు. మీకు తోచిన సహాయం అక్కడికి వెళ్ళి తీసుకువెళ్ళి అందించండి. మేము కూడా అతి త్వరలో మరి విజయవాడ వెళ్ళాలనుకుంటున్నాం. అక్కడున్న పేదవారికి సహాయం చేయాలని ఆశ కలిగి ఉన్నాం. ప్రతిదీ దేవుడి చిత్తమే జరగాలి కనుక మీరు అందుబాటులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వారికి సహాయం చేయండి బ్రదర్స్. భోజనాలు, వాటర్స్ వారికి సహాయం చేయండి. కొంతమందికి పాపం ఇంట్లోంచి మొత్తం మొత్తం సామాన్లన్నీ కొట్టుకెళ్ళిపోయి అవకాశం ఉంటే వారికి దుప్పట్లు కూడా, బెడ్షీట్లు కూడా ఏర్పాటు చేయండి. వారికి పాత్రలు కూడా ఏమైనా అవకాశం ఉంటే మీకు కలిగితే వారికి కూడా సహాయం చేయండి బ్రదర్స్. Praise the Lord.